దైవం మానుష రూపేణ అన్న సంస్కృత వచనానికి తిరుగులేని పుణ్యమూర్తి భగవాన్ రామానుజులు. సమాజంలో పెట్టరేగిపోతున్న కులమత భేదాలను కుకిటి వేళ్లతో తొలగించేందుకు కంకణం కట్టుకున్న మహానుభావులు. స్త్రీ పురుష పేద ధనిక ఉచ్చ నీచ అన్న వివక్షతను రూపుమాపేందుకు తుదికంటా పోరాడిన సమతామూర్తి. ఎవరు కొలిచినా ఎలా కొలిచినా భక్తితో ప్రణమిల్లితే భగవంతుడే భక్తుడి వద్దకు దిగుస్తాడన్న నిరూపించిన యోగీశ్వరులు. సౌర శైవ వైష్ణవ శాక్తేయ గాణపత్య భేదాలతో మా దేవుడే గొప్పవాడంటే మా దేవుడే గొప్పవాడంటూ వితండవాదం చేస్తూ విభజన రాగాలు తీసిన భక్తాందుల కళ్ళు తెరిపించిన 1000 తలల ఆదిశేషుని అవతారం ఆయన. వేదమే ప్రమాణంగా చేసి విశిష్ట అద్వైతాన్ని బోధించి గుడి గోపురంపై నిలబడి ఓం నమో నారాయణాయ అంటూ తిరుమంత్రాన్ని ఉపదేశించిన నిస్వార్థ భక్త పరాయణులు ఆ స్వామి. ఒకటా రెండా భగవాన్ రామానుజుల గురించి చెప్తే ఒళ్ళు పులకరించి మనస్సు మైమరిచిపోయి భక్తిరస భావన సాగరంలో మునిగిపోయే సంఘటనలు అనేకానేకం. 1017వ సంవత్సరములో శ్రీ పెరంబదూరులో జన్మించిన రామానుజులు దాదాపు 120 ఏళ్లకు పైగానే జీవించారు. ఆయన తల్లి కాంతిమతి, తండ్రి కేశవాచార్యులు. తండ్రి వద్ద కాంచీపురంలో విద్యాభ్యాసం ముగిశాయి. చాలామంది గురువుల వద్ద ఆయన శిష్యరికం చేశారు. ఆదిశేషుని అంశతో జన్మించిన ఆయన అన్ని శాస్త్రాలను ఆపోసన పట్టారు. శాస్త్ర విరుద్ధం అనిపించినప్పుడు గురువులను సైతం తన వాదనతో ఓడించారు. అనేక కష్టాలు ఎదురైన భగవంతుడిపై అపారమైన భక్తి శ్రద్ధలతో గొప్ప మానవతావాదిగా మారారు ఆయన. తిరుమల మూల విరాట్ శ్రీ వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి కాదని, శక్తి శివ సుబ్రహ్మణ్య మూర్తుల్లో ఒకరన్న వివాదం యాదవరాజు హయాంలో చెలరేగిపోయింది. ఆ సమస్యను పరిష్కరించింది రామానుజులే. అనేక పౌరాణిక ఆధారాలు, శాస్త్ర విధానాలను సాక్ష్యంగా చూపించి అందరినీ ఓడించారు. జంతు బలులు నిషేధించారు. ఆ తర్వాత తిరుమలలో కైంకర్యాలు సక్రమంగా జరిగేందుకు గాను ఏకాంగి వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రవేశం కల్పించడమే కాకుండా స్వామి కార్యాల్లో దళితులకు పెద్దపీట వేశారు. ఆయన సంఘ సంస్కర్త అని చెప్పేందుకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. మేల్కోటలో తన వాదపటిమతో ఓడించి దళితులకు ప్రవేశం కల్పించారు. కొన్ని సేవలు వాళ్లే చేసేలా సంప్రదాయాన్ని సృష్టించారు. విష్ణుమూర్తి పైన మనసు పారేసుకుని గుడిలోని ప్రాణం విడిచిన ఒక ముస్లిం యువతి విగ్రహాన్ని చేయించి చెలువ నారాయణస్వామి వారి పాదాల వద్ద ఉంచారు. ఆ విగ్రహానికి బీబీ నాంచారి అని నామకరణం చేశారు. వయస్సు మీద పడినప్పుడు ఆయన నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు బ్రాహ్మణుల భుజాల మీద తిరిగొచ్చేటప్పుడు శూద్రుల భుజాల మీద చేతులు వేసేవారు. సంస్కరణలు చేసేటప్పుడు 4 సార్లు ఆయనపై హత్యాయత్నాలు కూడా జరిగాయి. కాశీకి వెళ్ళి శారదామాత సాక్షాత్కారం పొందారు. యావత్ జీవితాన్ని విష్ణు భగవానుడికి అంకితం చేశారు. భక్తుడిగా, మతమౌఢ్యాన్ని బద్దలు కొట్టిన సంఘ సంస్కర్తగా ఆయన మనందరికీ ఆదర్శప్రాయం. ఆయన చూపిన బాటలో నడవడం మనందరికీ కూడా అవసరము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.